వీక్షకులకు నమస్కారం. భౌతిక దేహ దానఫలం గురించి నా అభిప్రాయాలు చెబుతున్నాను. భౌతిక దేహం అంటే మృత శరీరము. మృత శరీరం అని మనం శవము అని కూడా అంటాము. అయితే మెడికల్ కాలేజీలకి ఈ శవాలని దానం చేస్తే వాళ్ళు కడావర్ అంటారు. ఈ కడావర్ని వాళ్ళు ఒక గురువులాగా పూజిస్తారు. మన శవాన్ని ఎవరైనా చనిపోతే వెళ్తాము, దండలేస్తాం, దండం పెట్టేస్తాము, ఇంటికి వచ్చి స్నానం చేస్తాం. శ్మశానంలో తీసుకెళ్ళి కాల్ చేసి బూడిద చేస్తాం. ఆ బూడిదని అస్థికలని గంగా, గోదావరి అన్ని చోట్ల కలిపేస్తాం. కానీ ఆ తర్వాత దినాలు వారాలు చేస్తాం, అందరికీ భోజనాలు పెట్టేస్తాం, పూజలు, దానాలు, ధర్మాలు అన్నీ చేస్తాం. ఆ తర్వాత అతను గురించి మనం పట్టించుకోము. అతను కూడా ఆత్మ వేరే దేహంలోకి వెళ్ళిపోతుంది. అయితే ఇదే దేహాన్ని ఒక మెడికల్ కాలేజీకి ఇస్తే ఏమవుతుంది? దానం చేస్తే ఏమవుతుంది? భౌతిక దేహాన్ని దానం చేస్తే మెడికల్ కాలేజీలో పిల్లలు ఉంటారు. ఒక్కొక్క కాలేజీలో యాభై నుంచి నూట యాభై, రెండు వందల వరకు కూడా పిల్లలు ఉంటారు. వాళ్ళకి శవ ఇది భౌతిక దేహాలు లేక ప్రాక్టికల్స్లో సరిగ్గా చదవకుండా వాళ్ళు ఐదేళ్ల తర్వాత బయటకు వస్తారు. వాళ్ళు వైద్యము తప్పులు తడకలతో చేసి రోగుల్ని చంపకి చావులకి కారణమవుతూ ఉంటారు. ఎందుకు అంటే కొన్ని మే ఇప్పుడు పేపర్లో చదివితే కొన్ని మెడికల్ కాలేజీలో ఈ కడావర్ల కొరత వలన వాళ్ళ పర్మిషన్లు పోయినవి. సంవత్సరానికి నీట్ ఎగ్జాము ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు, ముప్పై వరకు సంవత్సరం సంవత్సరం పెరుగుతూ వస్తున్నారు. లక్షల మంది, ముప్పై లక్షల మంది రాస్తూ ఉంటారు. ముప్పై లక్షల మందిలోంచి లక్షా పదివేల వరకు సీట్లని అలాట్ చేయడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి లక్షా పదివేల మందికి మృతదేహాలతో పరిశోధనల కోసం, చదువుకోవడం కోసం, ఎనాటమీ చదవడం కోసం మృతదేహాలు కావాలి. కానీ అక్కడ దొరికే దేహాలు తక్కువ ఉంటాయి. ప్లాస్టిక్ ఇవి ఉంటాయి, స్టిమ్యులేటర్స్ వాటి మీద చెప్తారు. కానీ సహజంగా జరిగే ఏర్పడే నరాలు, వాటి అమరికలు, ఇవన్నీ ఎముకలు అమరికలు వేరుంటాయి. ప్లాస్టిక్ అనేది మనం సొంతంగా తయారు చేస్తాం కాబట్టి కొన్ని తప్పులు ఉంటాయి. అందుకని ఒక్కొక్క దేహానికి యా ఒక్కోసారి ఒక్కొక్క బ్యాచ్కి యాభై మందికి ఒక దేహాన్ని చొప్పున చేస్తూ ఉంటారు. ఒక దేహాన్ని యాభై మంది వరుసగా పెట్టి చూస్తే ఎంతమంది అనిపిస్తుంది? ముందుకున్న వాళ్ళకి చూస్తారు, వెనకుండే వాళ్ళకి కనిపించదు. అప్పుడు ముందుండే వాళ్ళు వీడియోలు తీసి వాళ్ళకి ఇస్తారు. వీడియోలు చూసి వైద్య ఎనాటమీ ఎగ్జామ్ చేసేవాళ్ళు, ఎనాటమీ నేర్చుకునే వాళ్ళు రేపు వీడియోలు చూసి వైద్యం చేస్తారనమాట. తర్వాత పేషెంట్ వీడియోలకి పరిమితం అయిపోతాడు అనేది అర్థం చేసుకోవాలి. అందుకని నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి.
అందరూ కొద్దిగా ఆలోచించండి. దేహాలని బూడిద చేసి నీళ్ళల్లో కాలు పంచి కలిపి అస్థికలు కాలుష్యం చేసే బదులు కొద్దిగా మెడికల్ కాలేజీకి దానం చేయడానికి కోసం ఆలోచించండి. అమెరికాలో అయితే మెడికల్ కాలేజీ వాళ్ళకి చనిపోయిన వెంటనే డొనేషన్ చేయాలనుకునే వాళ్ళు శరీరాన్ని ఇస్తారు. అది ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత వాళ్ళ క్లాసెస్ అన్నీ అయిపోయినాక శరీరాన్ని మళ్ళీ వీళ్ళకి అప్పగిస్తారనమాట. అప్పుడు వీళ్ళు అంత్యక్రియలు మిషన్లో వేసి చేస్తారని నేను విన్నాను. అలాగే మనం కూడా కాలేజీ వాళ్ళతో, ఎందుకంటే సంవత్సరం పాటు మనం ఎలాగో మైలను పాటిస్తాం కాబట్టి కాలేజీ వాళ్ళకి దేహాన్ని అప్పగిస్తే మాకు మళ్ళా తర్వాత ఆ దేహంలోంచి వాళ్ళు కూడా ఏదో ఒకటి కాల్చి మిషన్లో వేసి కాల్చి బూడిద చేస్తారు. ఆ అస్థికలు మాకు ఇవ్వండి అని కోరుకోవచ్చు, లేదా మేమే చేసుకుంటాం దేహం ముక్కలు అయిపోయినాక ఆ దేహాన్ని అప్పగించండి అని చెప్పి అడగనైనా అడగచ్చు. ఈ విధంగా దేహదానం చేస్తే పాపం రాదా, పుణ్యం వస్తుందా, ఏం చేస్తామంటే నన్ను అడిగితే ఈ శరీరాన్ని వాళ్ళు గురువుగా భావిస్తారు. మనం గురువు అంటే బతికున్న మనిషిని భావిస్తాం, కానీ ఈ దేహాన్ని కడావర్ ఓత్ అనేది తీసుకుంటారు. అప్పుడు కొన్ని కాలేజీల వాళ్ళు అయితే అన్ని దేహాలని అక్కడ పెడతారు, దాని మీద చక్కగా పూలేసి దండం పెట్టిస్తారు. వాళ్ళ ఫోటోల్ని గోడకు పెట్టించి వాళ్ళందరి గురించి పేర్లు రాసి దండాలు పెట్టిస్తారు. ఒక్కొక్క దేహంతో తడవకి ఒక పది పదిహేను మంది శిష్యులు తయారవుతారు. ఈ శిష్యులు అంతా ఈ దేహం మీద ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు, మొక్కలు కోస్తారు, అన్నీ చూస్తారు. ఈ పది మంది శిష్యులే చూస అంటే చనిపోయిన దేహానికి పది మంది శిష్యులు డిసెక్షన్ చేస్తారు కాబట్టి ఈ పది మంది శిష్యులు వాళ్ళ జీవితకాలంలో ఎంతోమందికి, లక్ష మందికి వైద్యం చేస్తారు. ఈ లక్ష మందికి వైద్యం చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఒక పర్సెంట్ చొప్పున పుణ్యం వచ్చినా ఈ పది మంది పది లక్షలు నుంచి ఒక్కొక్క పర్సెంట్ పుణ్యం మన అందరికీ కూడా చనిపోయిన దేహానికి వస్తుంది. ఈ పుణ్య ఫలితం వల్ల చనిపోయిన వాళ్ళు వచ్చే జన్మలో ఏ వైద్యుల కుటుంబంలోనూ పుట్టొచ్చు, ఏ వైద్యులో పెద్ద ప్రఖ్యాతిగాంచిన వైద్యులు అవ్వచ్చు. ఇది నా అభిప్రాయం మాత్రమే. మీకు పాపం అయితే రాదు, పుణ్యం వస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి లక్షా పదివేల పైగా విద్ వైద్య విద్యార్థులకి భౌతిక దేహాల అవసరం ఉంటుంది. వారు మా పూర్వం మా చిన్నప్పుడు సైన్స్ పాఠాల్లో చదువుకున్నాం. రక్త ప్రసరణ, దే రక్త కణాల నిర్మాణాలు ఇవన్నీ తెలుసుకోవడానికి దేహాలు కావాల్సి వచ్చి సైంటిస్టులు ఎవరైతే ఈ కనిపెట్టేవాళ్ళో వాళ్ళు అర్ధరాత్రి శ్మశానానికి వెళ్ళి, మనమంటే ఇక్కడ కాల్చి బూడిద చేస్తాం కానీ విదేశాల్లో వాళ్ళు పాతి పూడ్చి పెడతారు కాబట్టి అవన్నీ తవ్వి ఆ శవాలన్నింటినీ బయటికి తీసి వాటిని కోసి రక్త ప్రవాహం, రక్తనాళాలు ఎక్కడున్నాయి ఏంటి అనేవి అర్ధరాత్రులు కూర్చుని చేసేవాళ్ళంట. అది నేను ఎక్కడో పుస్తకాల్లో చదివాను. అలా చేయబట్టి ఈరోజు మనం ఆపరేషన్ చేయడానికి తగినంతగా మన దేహాలన్నింటినీ కూడా చక్కగా ఆపరేషన్స్ సర్జన్స్ చేస్తున్నారు. కాబట్టి మన పిల్లల కోసం, రాబోయే వైద్యుల కోసం, మన రోగాలని నిర్మూలించుకోవడం కోసం, సమర్థవంతమైన వైద్యులను తయారు చేయడం కోసం దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్కసారి మృతదేహాల దానాన్ని గురించి, కడావర్ల దానం గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే ఒక ఇద్దరు మెడికోల తల్లిగా నేను ఈ వీడియోని ప్రత్యేకంగా చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.